అండి అందరికీ నమస్కారం. సోయా చంక్స్ తోటి కీమా కర్రీ అనమాట. ఇది చాలా బాగుంటుంది. నాన్ వెజ్ ప్రియులు ఎవరైనా ఉండి నాన్ వెజ్ తినని రోజుల్లో వండుకోవచ్చు. దగ్గర దగ్గరగా అలాగే ఉంటుంది. ఒకసారి ఏమేం పదార్థాలు కావాలి, ఎలా చేశాను అనేది చూద్దాము. దీనికి ముందుగా మనం ప్రిపరేషన్ ఏంటంటే నీళ్లు వేడి చేసుకుని దాంట్లోకి సోయా చంక్స్ వేసేసుకోవాలి. granules కూడా దొరుకుతాయి ఇవి, చిన్న చిన్న ముక్కలుగా అనమాట. ఈ కీమాకి కూరకి ముక్కలు ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది. ఆ సోయా చంక్స్ వేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఇలా పెద్దగా దొరికిన సోయా చంక్స్ కూడా వేడి నీళ్ళలో వేసుకుని దీన్ని కీమాలా చేసుకోవచ్చండి. మిక్సీలో వేసుకుని, లేదంటే కట్ కట్ చేసుకోవచ్చు నైఫ్తో, మిక్సీలోనే వేయక్కర్లేదు. చూడండి, ఇవి వేడిగా మనకి మెత్తగా అయిపోయినాయి లేదో ఒకసారి చెక్ చేసుకుని స్టవ్ బంద్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. దీనికి కావాల్సిన పదార్థాలు కూడా చాలా సింపుల్ అండి. రెండు ఉల్లిపాయలు చిన్నవి సన్నగా తరిగి పెట్టుకున్నాను, ఒక టమాటా కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను, రెండు పచ్చిమిరపకాయలు కారానికి తగ్గట్టుగా వేసుకోండి. అలాగే స్టవ్ వెలిగించి వందపాటి గిన్నె పెట్టుకుని ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుని వేయించుకోవాలన్నమాట. ఉల్లిపాయ వేగేలోపు మనం సోయా చంక్స్ని కీమాలాగా చేసి పెట్టుకుందాము. వీటిలో నీరు ఉంటుందండి, నీరు పీల్చేసుకుంటుంది కదా, నీరంతా పిండేసుకోవాలి. చాలా వేడివేడిగా ఉన్నాయి కదా, చూడండి నీళ్ళు ఎలా వస్తున్నాయో. అవి మెత్తబడిపోయినాయి లేదో ఒకసారి చెక్ చేసుకుని మొత్తం దీంట్లోకి ఉన్న నీరంతా పిండేసుకోవాలి. వేడివేడిగా ఉంటుంది కాబట్టి ఏదైనా జాలి గిన్నెలోకి తీసేసుకుని స్క్వీజర్తో స్క్వీజ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కూర చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ కలుగుతుంది. నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా ఇలా కూర చేసుకుని తినొచ్చు అనమాట. చూడండి నీళ్ళు ఎన్ని వస్తున్నాయో. ఈ నీళ్ళని పిండేసుకోవాలి. అస్సలు నీళ్ళు ఉండకుండా గట్టిగా పిండేయాలన్నమాట. నీళ్ళన్నీ బాగా పిండేసుకున్న వాటిని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. పల్స్ మోడ్లో ఒక్కసారి రెండుసార్లు మనం మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువగా పేస్ట్లా చేసేసుకోక్కర్లేదు. లేదంటే ఎవరికైనా ఓపుకున్న వాళ్ళు నైఫ్తో కూడా కట్ చేసుకోవచ్చు చిన్న చిన్న ముక్కల్లాగా. నేనైతే మిక్సీలో వేసానండి. మనకి ఎగ్ బుర్జీ చేస్తారు కదా, అలా అలా టేస్ట్ లాగా కూడా ఉంటుంది. అలాగే మటన్ కీమా టేస్ట్ కూడా ఉంటుంది దీనికి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి ఇలా మెత్తగా అయిపోతుంది అనమాట మిక్సీలో వేసేస్తేనే. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. మనకి ఉల్లిపాయలు పెట్టుకున్నాం కదా, వేగుతున్నాయి. ఉల్లిపాయలు బాగా వేగిపోయాయి కదా, దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను అల్లం వెల్లుల్లిలో కొంచెం ధనియాలు జీలకర్ర వేసి పేస్ట్ చేసి పెట్టుకుంటానండి. దాన్ని ఒక హాఫ్ స్పూన్ వరకు వేసాను. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
ఈ కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకుంటే మంచిదే. నాన్ స్టిక్ వాడడం మానేశాక దీంట్లోనే చేసుకుంటున్నాం కదా, కొంచెం అడుగు అంటుతుందనమాట. సోయా చంక్స్ మెత్తగా చేస్తాం కదా, అవి కొంచెం అడుగు పట్టేసుకుంటాయి. అందుకని దీన్ని ఎక్కువగా నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకుంటే అయితే అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి అన్నీ బాగా వేగిపోయాయి కదా, టమాటా కూడా వేసేసుకుని కాసేపు మూత పెట్టి మగ్గించుకోవాలండి. టమాటా మెత్తపడే వరకు మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు టమాటా కూడా చాలా వరకు మెత్తగా అయిపోయింది కదా, దీంట్లోకి ఈ సోయా granules వేసేసుకుందాం. ఈ సోయా కీమా వేసుకొని బాగా వేయించాలండి. దీన్ని కూడా అలా వేసేసి వెంటనే నీళ్ళు పోయకూడదు. దీన్ని కూడా కాసేపు నూనెలో వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. అందుకే అడుగంటుతుంది అని చెప్తున్నాను, కొంచెం నూనె ఎక్కువ ఉండాలన్నమాట. నాకు కొంచెం నూనె లేనట్టుగా అనిపించింది కాబట్టి కొంచెం నూనె అయితే వేస్తున్నాను నేను మళ్ళీని. దీనికి మంచి గానుగ నూనె కానీ, నువ్వుల నూనె కానీ, పల్లి ఆయిల్ కానీ వేసుకుంటే బాగుంటుంది. ఇంకొంచెం ఆయిల్ వేసి కలిపాను నేను, అయినా అడుగంటింది అనమాట. గిన్నెని కూడా మనం జాగ్రత్తగా ఇలా గీగుతూ వేయించుకోవాలి. అడుగంటుతుందని మానేయద్దండి, కొంచెం వేయించాలి. ఎందుకంటే ఇందులో సోయా సోయా చంక్స్లో ఒకలాంటి స్మెల్ ఉంటుంది, అది పోతుంది వేయించేస్తే. ఇప్పుడు చూడండి, ఇది బాగా వేగిపోయింది అనమాట. దీంట్లోకి మసాలాలన్నీ వేసుకుందాము. కొంచెం పసుపు, కూరకి సరిపడా ఉప్పు, కారం, ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా ఒక స్పూను వేసుకుని వీటిని కూడా బాగా కలుపుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుందండి కూర, టేస్ట్ అయితే అదిరిపోతుంది. చూడండి, కొంచెం నాకు అడుగంటింది కదా, అడుగు కూడా వదిలేస్తుంది. అంత మాడిపోలేదు కానీ కొంచెం అడుగంటింది. దీంట్లోకి ఫైనల్గా కరివేపాకు కూడా వేసేసుకుంటే, కరివేపాకు మాత్రం మిస్ చేయకండి, మంచి వాసన వస్తుంది. ఏ టైంలో ఏ కూరలోకైనా సరే ఇలాంటి టైంలో కరివేపాకు వేసుకుంటే కూరకి మంచి వాసన వస్తుందన్నమాట. కొత్తిమీరని స్కిప్ చేసినా కరివేపాకుని మాత్రం మానేయకండి. ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాస్ వరకు పాలు పోసాను, చిక్కటి పాలు. పాలు ఇష్టం లేని వాళ్ళు నీళ్ళైనా పోసుకోవచ్చు. ఈ కూరకి పాలు వేసి చేస్తే టేస్ట్ చాలా బాగుందండి. నేను నీళ్ళు వేసి కూడా చేసి చూసాను, దానికంటే కూడా పాలు వేసి చేసిన కూర అయితే ఇంకా చాలా టేస్టీగా ఉందన్నమాట. అందుకని పాలు ఇష్టం లేని వాళ్ళు ఒక చిన్న గ్లాసు నీళ్ళు వేసుకోండి. పాలు వేసిన తర్వాత బాగా కలిపేసుకుని మూత పెట్టి సిమ్లో ఉంచుకుని కాసేపు ఉడకనిస్తే కూర రెడీ అయిపోతుందండి. ఇదిగో చూడండి, పాలన్నీ ఇంకిపోయాయి. మనకి అడుగు పట్టింది కదా, అది కూడా వదిలేస్తుంది పాలు వేయటం వల్ల. కూర రెడీ అయిపోయిందండి. కూర చపాతీలోకి చాలా బాగుంది.
రైస్లో కూడా బాగుంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా రెడీ అయిపోయింది కదా సోయా చంక్స్ కీమా కూర. మీకు వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. అలాగే కూర బాగుందనిపిస్తే ట్రై చేసి తిని చూడండి. Thank you అండి. Thanks for watching.